బాబాయమ్మ
నాకు మంత్రించి నీళ్ళు వండి నాకు మంత్రసాని పిలవండమ్మా.
పిలవండమ్మా.
అమ్మా దాచిల్లారా, అయ్య బాబోయ్ కొడుకు వస్తుంది బాబా.
ఏమే ఏమే బాబా ఏమే అయ్యయ్యా కొడుకు వేస్తుందా?
అమ్మ పేరమ్మ తల్లి కడుపుంటే కార్యాలు తిన్నామనుకున్న వీడే తల్లి.
మరి అంటే కడుపుంటే కాకరకాయ అనుకున్నావు ఏంటే?
ఒలే సూర్యకళ, ఒలే కొండమ్మ, ఒలే పిల్ల పేరమ్మ ఎంత బాధపడుతుందా?
ఏమే చంద్రకాల? చెప్పమ్మా. ఓయ్ చాలా బాధపడిపోతుందమ్మా.
ఇంతమంది ఆడవారు ఉన్నారా?
ఏ కుడిపల్లి పల్లి వాళ్ళు అందరూనా?
కొన్ని పాటలు పాప
ఆడు ముసుగు మాత్రం వేసి మా అందరూ ముసుగు ఎత్తి ఎవరు అడగండి.
పాప మన వాండ్రమ్మనే వాళ్ళ అమ్మాయి గారుని గురువుగారు గారిని ఎదురుకుండా చూస్తేరా.
మళ్ళీ బాధపడతాను నిద్ర వస్తున్నామని ఆవిడ కూడా పళ్ళు పోతుంది వెనక్కి వెళ్ళిపోయి.
అలాగని వాళ్ళ అమ్మ వెనకాలకి వెళ్ళిపోయి అక్కడ ఆవిడ కొన్ని వాటిని పడిపోతుంది.
మొక్కుకున్నది ఆవిడ.
అంటే వాళ్ళ పెద్ద మొక్కు మన సమరంగా వాళ్ళ పెద్ద మొక్కు అంటే అలా మరే వాళ్ళ తల్లి కూతురు కానీ మన వాళ్ళ పెద్ద మొక్కురు బాబు.
ఆ చాలా పెద్ద మొక్కు. మా నాన్న మా అమ్మ సంబరం చేసుకుంటుంటే
హైదరాబాద్ నుంచి వచ్చి మా అమ్మ నాన్న ఇల్లు కట్టుకుని సంబరం చేయించుకుంటే గురువు గారు వాళ్ళు సంబరం చేస్తారు.
ఆ ఆ
మా అమ్మ మేము ఎదురు చూస్తుంది, మా అమ్మ వెనకాల నేను వద్దరు నా వెనకాల మా ఆయన చూస్తాడు అని వాళ్ళిద్దరు మొక్కుకున్నారు.
నేను వెనకాల నిద్రపోతాను. ఆ బాబా ఆవిడ పెద్ద మొక్కు
అయ్య బాబు ఎవరి మొక్కలు తీర్చేసుకుంటారు మొక్కలు
తీర్చుకోండి, మళ్ళీ రావాలంటే రాలేదు.
అంతే పాపం వాళ్ళ మొక్కలు తీరిపోతుంది, మన మనకి తీరిపోతుంది.
ఆ మనం అప్పు మనం తీరిపోం.
లే పిల్లంతా బాధపడుతుందా?
చాలా బాధపడిపోతుందమ్మా.
అలా మోకాళ్ళ కింద చేతులు వేసి చూస్తున్నారు తప్ప ఒక నా సైతు కాకపోతే ఒక నా సైతు కింద జాలి కనికరం ఉంది.
ఆ
వాళ్ళకి
ఊరుకో ఊరుకో ఎవరిని కేకేస్తావా?
ఆడపిల్ల బాధపడిపోతున్నారు అలా చూస్తున్నారు తప్ప ఒక నా సైతాన్ని వచ్చి పరిగెట్టుకుని పాపం పిల్లలు ఏమన్నా చూస్తున్నారా?
ఎవరిని కేకేస్తావా?
ఇళ్ళ కాకపోతే ఇంకెవరు కాగస్తున్నారు, వాళ్ళనే కాగస్తున్నారు.
ఊరికని బాబు ఎవరు రారే ఈవిడ దగ్గరికి పార్టీ.
పోలే పిల్లలు అన్నారు, కాకపోతే పిల్లలు ఆడపడుతున్నారు వాళ్ళు కదా బాబా.
ఆవిడ రాదే, ఆవిడ పార్టీ కట్టేసింది.
అలా కట్టేశారా అమ్మ నా సైతులు ఏంటే అదే పార్టీ
ఆ పార్టీ అంటే ఆ తెలుసా? ఉండపాటి ఉండపాటి. ఏ ఉండపాటి అంటే నీకు తెలుసు, ఊడిపడి ఉండకాదా?
లే నా సైతు కానా నా ముండ ముండ అంటే నా ముండ్రక ఎక్కడ చూసే పని.
ఓ ఇల్లు చూసిందా మొన్న. అదే అలా కాదే, ఉండపాటి అంటే పేరమ్మదేమో నీళ్ళు వేసుకుందని, అంటే కడుపుతో ఉందని, వీళ్ళ అమ్మ వీళ్ళ నాన్నని కడుపు సెలవు కోసం ఓ బింది పెట్ట ఓ బింది సెలవుడు పంపించారు, ఇరుకు పరుకు పంచిపెట్టుకోమని.
వేసుకుందని ఆ వీళ్ళు పుట్టింటి కానించి ఆ వీళ్ళు అందరికీ పెట్టమని
ఆ ఏమిటి ఏం చేసింది, వీళ్ళందరికీ పెడితే మనకేం వస్తుంది?
అలాగని
ఇంట్లో కూర్చుని కొత్త ఇంట్లో కూర్చుని లోపల ఉన్నాయి లేవు అరిసెలు కట్టున్నాయి.
ఆ అబ్బో ఆ కాజీలు గడ బోలు ఉన్నాయి తల్లి.
ఆ లోపల కూర్చుని వీళ్ళు కట్టుకుంటే ఏమొస్తుంది? ఇంట్లో ఉండ మీద ఉండా ఉండ మీద ఉండా తినేసిందే.
అయితే
అయితే వీళ్ళకి ఉండలు ఎట్లేదు కాబట్టి లెవెల్ రారు.
అమ్మ రెండు సున్నలు నెట్టే బాబు కాజాన్ని నెట్టి ఎలాగ వస్తారు?
ఇప్పుడు పొద్దున్న ఎడుతుందా?
పొద్దున్న ఎడతారా?
పొద్దున్న అడితే పొద్దున్న వస్తారులే.
అమ్మ నా సైతు కనులే ఆ నా సైతులు వచ్చిన రాపోనా మనకు తప్పదే తల్లి.
ఓయ్ ఆ మన తప్పదమ్మా.
ఓలే మా ఎరకలో పిల్ల ఉందంట కేకద్దామా?
ఉందంటవా? ఉందా?
ఏ రవలే నా జత ఎరకలోలు పిల్ల ఎరకలోలు పిల్ల
రావలే ఎరకలాల పిల్ల ఎరకలాల పిల్ల
రవలే నా తల్లి ఎరకలో పిల్ల ఎరకలో పిల్ల
ఎరగల
ఓలే రాబోలేరా తల్లి ఎరకలో పిల్ల ఎరకలో పిల్ల. అమ్మా ఎంత చక్కగా ఉందో. ఒరే ఒరే మార్కండేమో సూర్య తూలిపోతుంది.
అయ్యి బాబాయ్, అయ్యి బాబు కోపం ఇంకో నాలుగు అనాలే
అయ్యి బాబు
ఏం చూస్తున్నా నీకాడ శాసం పెట్టరు మా ఊర్లోనే.
దానికి బుద్ధి రావట్లేదే. శాసం బాగా వస్తుంది పురుడు.
బాగా
ఒరే తూలిపోతుంది.
ఒలే ఒలే ఒలే, నీకు ఇప్పుడు ఎక్కడ దొరికిందా బాబా తూలిపోతున్నా?
అక్కడ షాపు ఉంది, ఫ్యాన్సీ షాపు.
ఏంటి అన్నీ నువ్వు చూస్తానన్నావు ఏంటి? ఓయమ్మా, ఒలే ఒలే, ఏంటి ఇలాగ వచ్చావేంటి?
పురుగులు వేయగలడు కదా బాబా.
దీనికి ఏంటి బావా, దీనికి అయ్యి పురుడు ఊరగొట్టిన మంచకోళ్ళు ఉన్న పురుడు నా సైజు కనుక పేరమ్మదేవికి వెయ్యాలి పురుడు.
దేనికి? అయ్య బాబా, ఎంత మాట అనేసి నా బాబా పని చేసి. హలో, ఓ ఖచ్చితంగా పని చేస్తుంది.
ఒలే
ఒలే పేరమ్మదేవికి వెయ్యాలే పురుడు.
ఒలే మీ అమ్మ రావుడు నువ్వు వచ్చేవాడే పనికి మళ్ళా సైతు కానా?
మా అమ్మ రావులపాలెం వెళ్ళింది, తాతమ్మ కూడా వెళ్ళింది.
మీ అమ్మ రావులపల్లి వెళ్ళిందా?
ఓహో,
రావులపల్లి తప్పంటే నువ్వు ఏం చేస్తావో తెలుసా? రాజమండ్రి సెంటర్లోని కోడిపల్లి బస్ స్టాండ్లోని ఈడ్చాలకి అమ్ముకో వచ్చినప్పుడు అలా కొనుక్కుంటారు మా వాళ్ళు.
అయ్య బాబు, ఎంత మాట అనేసారు గిరి గారు. అయ్యా
ఒలే ఇలా రాయనా సైతం అది పక్కనట్టు కస్తూరి తీసుకురా.
నుంచి నేను చెప్తావు, నువ్వు చెప్తున్నావు చెప్పు.
అమ్మ నా సైతు గాను. ఒలే రాయ బాబాలే ఏమిటది?
ఏంటి ఏంటది?
తెలుగు
అది ఏంటే?
పొలమూరి కస్తూరి,
ఇది పొలమూరు కొత్తూరా?
పొలమూరు కస్తూరి
పొలమూరు కొత్తూరు కాదు బాబా, పొలమూరు కొత్తూరు కాదు, పురుడెట్టి
పొలమూరి కస్తూరి,
పులి
కోరు కొత్తూరు.
పొలమూరి కస్తూరి
అది ఎలాగేసుకోవాలి?
అమ్మా,
పంటు తెలకున్నాను
పండుగ తలకండా ఎలాగేసుకుంటావు పనికి మళ్ళా సైతుగా.
యా పండుగ దానికి తేవద్దు.
పోతుంది.
ఓ పద్దు పోతా.
అయ్యి బాబు
అయ్యమ్మ అయ్యమ్మ,
ఏటా తమలపాకులు
ఏమరా పోలే ఇలాగరా పక్కుండు.
నా మీద ఎక్కుచ్చి ఆగుడు కాదు,
ఇలా
పక్కన
ఇప్పుడు ఏం చేయాలి? అది
ఒంటి తెలకుండా వెయ్యాలి.
ఏం చేసావా? ఏ వేసే
చేశాను.
గ్లాస్ వాటర్ water water glass water.
అవి రే, అవి ఆ పిల్లకేమి ఉడితేనే పిల్లకేమి ఉడితేనేదా?
సైడ్గా సన్నగా ఏం చేసావా?
ఆ సైతు కానీ అయ్యి బాబు తప్పట్లు కానా అమ్మ నా సైడ్గా నిలరాయే బాబా.
అయ్యి బాబోయ్, ఎలా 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 మళ్ళీ కొట్టే ఎలాగా
ఏది అట్ల దగ్గర అన్ని మీ
ఒలే ఐదు నిమిషాలు తెచ్చేస్తారు నా సైతు కాను. ఒలే మీ అమ్మని రావడం నువ్వు వచ్చు ఏడావిడ ఎక్కువైపోతే పనికి మళ్ళీ నా సైతు కానా. ఒలే లేకపోతే ఇల్లరా ఇరు పక్కుండే బాబా.
వచ్చాను.
ఆహా వెనకాలంటే ముసుకాల కడేసి పెట్టినా తల్లి.
సూర్యుడు మనం చూడకూడదంట.
ఓహో పాపం తగలకుండా అయ్యో తెచ్చింది చూడు ఆవిడ మనుషులు తెచ్చింది చూడు నా
దమా భర్త అయితే అదిగురా
బన్నా సైతు కానా. ఒలే దా ఏసే ఏసే
ఏమి
పిచ్చిని బావగారండి.
పిజ్జులీలా. అయ్యో బాబు బావగారు చాలా బాగున్నాడే బాబాలే.
చాలా
ఇంకో పిజ్జులు వేయకూడదు, పిజ్జులు వేస్తే కొడుకుల పిండంతో ఉడిపోద్ది. వేడి తీసుకురండి, వేడి తీసుకురా.
ఏం తెలుగయ్యా?
నాకు అది లేదు.
ఏది ఏది లేదా?
గ్యాస్ గ్యాస్
గ్యాస్
ఏ అందులో లేవా?
పోకర లేదు,
డ్వాక్రా కాదే బాబు, డ్వాక్రాలో లేరు.
డోకరయ్యా.
అవి మా పండుగ గ్యాస్ చూడు ఎలాగుందో అక్కడ వెలిగించు.
అదిగో చూడు, వెలిగించుకొచ్చే బాబా కాసుకొచ్చే సైతు కానా.
అబ్బా
ఒలే పో తయారుకొస్తున్నాను పొలవని కాసేస్తున్నా పనికి మళ్ళా సైతు కానా.
మరి గ్యాస్ తక్కువ రేట్ అవ్వలేదు ఇప్పుడు.
చూడేసే వేసే
అయ్యి బాబా కాలిపోతుంది. అయ్యి బాబాయ్ అరే అట్టించేయి బాబు, అట్టించేయ.
అయ్యి బాబా రాయ్ బాబా లేకుంటే
కెమెరా అయ్యి బాబా పిల్ల డబ్బులు పడిపోతే వదిలిపోయి బాబు. అయ్యి బాబు సైకిల్.
ఒలే ఒలే పిల్ల బాధపడిపోతుంది తీసుకురా. ఏ కట్ట బాధల తల్లి బాధపడిపోయే బాధపడిపోయా. అరే నిన్న మొదలలో నేను అరే పోదు నేను అరే పోదు. చూడండమ్మా, లోకానికి దేవుడు ఏడుకొండల స్వామివారు జన్మిస్తున్నారమ్మా.
ఆహా అవును
ఏడుకొండల స్వామివారు జన్మిస్తున్నారు కాబట్టి కూర్చున్న భక్తులందరూ కూడా భగవంతుడి మీద భారం వేసుకుని ఏకాంతముగా భక్తితో నిష్టతో ఒక్కసారి భక్తులందరూ కూడా గోవింద నమస్కారం చేయాలమ్మా.
అవును ఆహా నెట్టకు ఆహా అవును
లోకానికి దేవుడు ఏడుకొండల స్వామి కళ్యాణవాసుడు కళ్యాణ దేవుడు కలియుగంలో జన్మిస్తున్నారు కాబట్టి అక్కాశిలలు అంతా కూడా ఒక్కసారి గోవింద నమస్కారం చేయాలమ్మా.
ఓహో ఆహా
దేవుడు ఎక్కడ కలియుగంలో జన్మిస్తున్నారు, అందరూ కూడా గోవింద నమస్కారం చేయాలి.
అవును ఓహో.
ఆ గోవింద ఏడుకొండల వెంకటరమణ.
అసలు అంటలేదా?
అస్సలు గోవిందన్న మా అమ్మ నోటప్పుడు ఎప్పుడు రాదు.
అమ్మ అమ్మ గోవిందంటే పాపంగా తల్లి. గోవిందంటే ఒక పేద బ్రాహ్మణుకు గుడిలోకి వెళ్ళి గోవింద అర్పిస్తే ఎంత మోక్షం కలుగుతుందో ఈ యొక్క గోవిందనామూలు అంతా మోక్షం ఉందమ్మా. పుణ్యం గోతులు పురుషులు అన్నారు, దానం గోతి బిడ్డలు అన్నారు. ఎవరు పుణ్యం ఆర్దే తల్లి. ఒక్కసారి అందరూ కూడా గోవింద నమస్కారం చేయాలమ్మా. ఆ గోవిందే అన్నారా? అసలు నోటట మాట్లాడలేదు.
అదే మీకు వినపడుతుంది, దగ్గరికి వచ్చి అందామని వస్తుంది ఆవిడ.
ఆవిడ దగ్గరికి వస్తుంది అన్నానికే అనాల ఒక్కసారి గోవింద అనాలి. ఏరుకొండలో స్వామి జన్మిస్తున్నారు. అందరూ కూడా గట్టిగా గోవింద అవసరం చేయాలి. ఆ గోవింద రామ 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 పుట్టేరు ఎకల్లా భూలోకములురా, పుట్టేరు ఎకల్లా భూలోకములురమ్మ. వారు పుట్టు మాటలతోని పులగొరలా తోడు
పుట్టేరు
ఎన్నో వెంకటరమణ. ఒరే పుట్టేడు ఎకల్లా భూలోకములోని ఎక్కడ పుట్టగానే అయ్యో దారా కాబట్టారి మంగ పుట్టింది. మంగమ్మ పుట్టిన మరగడియాలోని మంగాతలుగును మంగాతలు తోడక జన్మించారు. వారు అలా ఉండగా అరే ఢిల్లీ ఆ పట్టాని బోబో పుట్టిందిరా. ఒరే దారాలతోని ముద్దుగా పుట్టి వారు అలా ఉండగా ఒరే సురేకాల ఒరే పేరమ్మ గర్భాని బాలుడు పుట్టులే. బాలుడే కాదంటే భగవంతుడంట. పేరమ్మ గర్భాన బాలుడు కాదట వైకుంఠ వీరి అరవై కూడా జీవరాజులకి వెళ్ళొద్దామా సోరపిని అలాగ నాయన అకాల దగ్గర రకము కానీ
భగవంతుడంట ఆదిక్కుముక్తి ఆగలపెట్టి ఆగబుద్ధిగా పిల్లారా చూసేస్తామే ఎగేం అరే
అరే దేవతాలు పిలువసినారు.
అకాల
జ్యోతరోజులు వచ్చారట. జ్యోతరోజులు ఎక్కడ బావనంత సందల చేస్తున్నారట.
ఆ చంద్రకళ
పులే సూర్యకాల పులి మన బాబాయ కన్నా ఎంత దాగాడు
హరి
ఎంత దాగాడక్క ఇల మీద లేదు.
చంద్రకళ
ఎప్పుడా ఎంత బావాకున్నాడు
హరి
ఏపునా నాలుగునా
విజయవంతి నక్షత్రమంతి
మాలో వజ్రాదేయము
నాలుగు నక్షత్రాల
నాయన ఎప్పుడా ఇంద్రము బావాకున్నది.
హరి
ఏ నాలుగు నాన్న చంద్ర బావాకున్నదా.
నాలుగు నక్షత్రాల
నా కట్టాగాసులు రవణ నా కలత దగ్గర రవణ నీ వల్ల వజ్రాదేయము.
కలదిరిగారు
అలాగా ఏడుగురు సౌరంత దందల చేశారట. ఎవరు వాహనం ఎక్కి అన్నగారు పేరమదేవుడు కొండ స్వాముల వారిని ఉయ్యాల జాలపడమ గోయమ్మ.
వారింటికి వెళ్ళిపోయారు. ఆ గాయని.
దుప్పటి తీసుకురండి అమ్మా, దుప్పటి తీసుకురండి
చూడమ్మా, తప్పుడుంటే తప్పుడు చీర ఏదో ఉందన్నారు కొత్తది.
రండి. మీరందరూ రావాలి, ఒక ఐదుగురు రావాలి.
అందరు లేకండి, మీ పట్టు కుడి పడిపోతాయి.
మన వాళ్ళందరూ ఎలాగ వచ్చండి అమ్మా, దుప్పటి పెట్టుకుని రండి. వెంకటమోహన్ ఉయ్యాలు వేద్దాం రండి.
లేకపోతే మీరు అందరు లేగల మరి కూలి ఇచ్చేస్తాం, మాకు కూలి పని ఇచ్చేస్తాం.
మిమ్మల్నే కేకెత్తంట, మమ్మల్ని కాదు. రావాలి రావాలి రండమ్మా. ఏడుకొండ స్వామి ఉయ్యాల.